హాయ్ అండి, హలో, నమస్తే, welcome to my channel. One apple per day keeps the doctor away అంటారు కదా, మనం ఇప్పుడు one insulin leaf per day keeps the diabetes away అందాం. ఎందుకంటే ఈ రోజుల్లో డయాబెటీస్ లేని ఇల్లు ఉందా? లేదు, ఖచ్చితంగా లేదండి. మన ఇంట్లో మన అత్తయ్యకో, మావయ్యకో, అమ్మమ్మకో, నానమ్మకో ఇలా మన ఫ్యామిలీలో ఎవరికో ఒకరికి డయాబెటీస్ పరిచయం లేని వారు ఉన్నారా? లేరు. మన ఆయుర్వేదంలో మనకి ఒక అద్భుతమైన మొక్కను పరిచయం చేసిందండి. దాని పేరు ఇన్సులిన్ ప్లాంట్. కాస్ట్రో సిగ్నయస్ అని కూడా అంటారు దాని బొటానికల్ నేమ్ వచ్చేసి. ఎక్కువగా ఇది బ్రెజిల్, అమెరికా, మన సదరన్ ఇండియాలో కూడా తమిళనాడు, కేరళలో ఎక్కువగా దొరుకుతుందండి. ఇది మన శరీరంలో ఎక్కువ ప్యాంక్రియాసిస్ ఇన్సులిన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. ఈ ఇన్సులిన్ ఉత్పత్తి సరిగ్గా లేనప్పుడు మాత్రమే ఇది మనకి డయాబెటీస్ అని టైప్ వన్, టైప్ టూ అని వస్తుంది. టైప్ వన్ వచ్చేసి పిల్లల్లో చూస్తాము, టైప్ టూ వచ్చేసి పెద్దవాళ్ళు ఎక్కువగా చూస్తాము. ఈ ఇన్సులిన్ ప్లాంట్ ఇప్పుడు అన్ని నర్సరీలో అవైలబుల్గా ఉందండి. నేను కూడా ఒక మూడు మొక్కలు తెప్పించేసి వేసేసాను మా ఇంటి దగ్గర. ఇది ఎంత బాగా పనిచేస్తుందంటే షుగర్ వాల్యూస్ ఎక్కువగా ఉన్నవారు మార్నింగ్ ఒక లీఫ్, ఈవినింగ్ ఒక లీఫ్ తీసుకుంటే నిజంగా వన్ వీక్లో మీకు చాలా మంచి రిజల్ట్స్ కనిపిస్తుందండి. వన్ వీక్ తర్వాత మీరు షుగర్ లెవెల్స్ ఒకసారి చెక్ చేసుకుని ఆ షుగర్ లెవెల్స్ని బట్టి మీరు రోజుకు ఒక లీఫ్ తింటే సరిపోతుందన్నమాట. ఇది పౌడర్ రూపంలో కూడా దొరుకుతుంది. బట్ ఏంటంటే డైరెక్ట్గా మన దంతాలతోటి ఆకును నమలటం వల్ల ఆకులో ఉండే ఆల్కలాయిడ్స్ మన బ్లడ్లో బాగా శోషించుకుంటుంది. దాని ద్వారా బట్ మంచి రిజల్ట్స్ అనేవి మనకి ఉంటాయన్నమాట. ఇది పర్సనల్ లైఫ్గా నేను లైవ్ రిజల్ట్స్ చూసి చెప్తున్నానండి, లేకపోతే ఇది నేను ఊరికే చెప్పట్లేదు. అంతేకాకుండా డయాబెటీస్ పేషెంట్స్కి వాపులు, నొప్పులు ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. డయాబెటీస్ లేని వారు నార్మల్ పే నార్మల్గా ఉన్న వాళ్ళు అయితే ప్రివియంట్గా తీసుకోవచ్చు అని అడుగుతారేమో, అసలు తీసుకోవద్దు. ఓన్లీ డ ఓన్లీ ఫర్ డయాబెటీస్కి మాత్రమే. నాకు తెలిసి మన ఇంట్లో కానీ మన రిలేటివ్స్లో కానీ ఎవరికైనా డయాబెటీస్తో సఫర్ అవుతున్న వాళ్ళకి మనము చాలా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాము, బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కానీ. ఇది ఒక చిన్న ప్లాంట్ని తీసుకెళ్ళి వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చామంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. The most valuable gift ఇది అయిపోతుంది. ఇది చిన్న చిన్న మొక్కలు ఉంటాయి. నేను ఇది కడియం నుంచి తెప్పించాను. చాలా అది సాయిల్ ఏ సాయిల్ అన్నా బతుకుతుందండి. మాకు అక్కడ సాయిల్ కరెక్ట్గా లేదు, బట్ అయినా చాలా బాగా ఎదిగినాయి మొక్కలు, చాలా బాగా పనిచేస్తుంది. ఇలాంటి చిన్న చిన్న ప్లాంట్స్ మీరు గిఫ్ట్గా ఇచ్చుకున్న చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.